ఈరోజు నేను ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ చక్రాలు చూసారు కదా, ఎంత బాగున్నాయో చూడటానికి. ఆయిల్ కూడా ఫ్రెష్ ఆయిల్తో వంటలు అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది ఆర్డర్ ఇచ్చిన వాళ్ళతో అప్పుడప్పుడు. ఇవన్నీ ఆర్డర్ మీద ఉన్నాయండి. టమాటా పికిల్, చికెన్ పికిల్. ఈ చికెన్ పికిల్ చూస్తేనే నోరు ఊరిపోతుంది. కలరు కానీ ఇప్పుడు ఫ్రెష్గా పట్టిందండి. ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు ఆర్డర్ మీద తయారు చేసి ఇస్తారు. ఇప్పుడు ఆర్డర్ ఉంది కాబట్టి ఇది రెడీగా ఉంది మీకు చూపించడానికైనా. ఉసిరికాయ కారం ఇది ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది, ఆల్రెడీ ఆర్డర్ వెళ్ళిపోయింది. ఇంకా వచ్చేసి అన్ని పికిల్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీకు ఏ పికిల్ కావాలన్నా దొరుకుతుంది. ఇది వచ్చేసి రొయ్యల పికిల్, ఇది కూడా ఆర్డర్ ఇప్పుడే వెళ్ళిపోయింది. ఒకే ఆర్డర్ అండి ఇదంతా, ఒక్కళ్ళే ఆర్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి అయితే నిమ్మకాయ పికిల్, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అప్పటికప్పుడు మనకి పిండి ఆడిచ్చి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి అప్పటికప్పటికే నీట్గా రెడీ చేసి ఇస్తారు. ఎవరు ఇలా వీడియో అయితే రెడీ చేసేటప్పుడు చూపించరు, నేను చూపిస్తున్నాను. ఇది సార ప్యాకింగు. సార కోసం లడ్డు, కాజా, ఇంకా అటుకులు మిక్చర్ ఇవన్నీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అవన్నీ పా ప్యాకింగ్ జరుగుతున్నాయి. మీకు పొడి కారాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. అన్ని పొడి కారాలు మీకు తీసుకోవటానికి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కారం పూస చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇవన్నీ ఒకే ఆర్డరు. కాజాలు కూడా సారీ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కూడా ప్యాకింగ్కి రెడీగా ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో కాజా అయితే, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఏమన్నా ఆర్డర్ చేసుకోవాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోండి. ఈ పికిల్ వచ్చేసి ఇవన్నీ ఇప్పుడు డిస్పాచ్ అవ్వటానికి రెడీగా ఉన్నాయి. ఈ ప్యాకింగ్ అయితే లడ్డూ ప్యాకింగ్ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఇవన్నీ డిస్పాచ్ అయ్యాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో పై నెంబర్ స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.